మనం అంటే మజ్జిగ పులుసు అని, మజ్జిగ చారు అని పేర్లు పెట్టుకున్నాం, కానీ నార్త్ ఇండియాలో అయితే మాత్రం కడీ అని దాన్ని ఖచ్చితంగా నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటారండి. రైస్లో కడీ చేసుకున్న రోజున ఇక్కడైతే పండగ వాతావరణమే ఉంటుందనుకోండి. అంత ఇష్టం ఇక్కడ వాళ్ళకి కడీ అంటే. అందులోనూ అఫ్ కోర్స్ ప్రాసెస్ అయితే వేరే ఉంటుందనుకోండి. వీళ్ళు చక్కగా పకోడీలు వేసుకుని చేసుకుంటారు, మనం అయితే హెల్తీగా వెజిటేబుల్స్ వేసుకుని చేసుకుంటూ ఉంటాము. మా ఇంట్లో అయితే మజ్జిగ పులుసు చేసిన రోజే నిజంగానే పండగ ఉంటుంది. ఎందుకంటే మా అమ్మగారు వంట చాలా బాగా చేసేవారు. అందులోనూ అసలే ఆవకాయ కలుపుకుని నెయ్యి వేసుకుని దాంట్లో మజ్జిగ పులుసు నంచుకొని తింటుంటే అద్భుత అనిపించేది అనుకోండి. ఇంకా నేనైతే మజ్జిగ పులుసు చాలా రకాలుగా చేస్తూ ఉంటాను. మోస్ట్లీ కొంచెం పలచగా చేస్తాను, ఎందుకంటే మా పాపకు మజ్జిగ పులుసు ఇష్టమే. బట్ కొంచెం పలచగా అనమాట, వెజిటేబుల్స్ అవి ఏది రాకుండా అయితే తింటుంది. సరే ఎలా తిన్నా మంచిదే కదా అని నేనైతే అలా చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే ఆనపకాయతో చేసేస్తున్నాను. ఆనపకాయ ఒక్కటే కాదండి, ఏ గ్రీన్ లీఫీ వెజిటేబుల్తోనైనా చేసుకోవచ్చు. అండ్ తోటకూరతో చేసుకుంటే మాత్రం ఇంకా చాలా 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 బాగుంటుంది. ఇంక సరే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కానీ మనం మీరు ఇప్పటి వరకు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఇప్పుడే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎందుకంటారా, మజ్జిగ పులుసు అసలు ఎంత కమ్మగా టేస్టీగా ఉంటుంది కదా, అందుకని దానికైతే ఒక లైక్ అయితే ఇవ్వాలండి మీరు. నేనైతే ఆనపకాయ పచ్చిమిర్చి చాలా సింపుల్గా చేస్తాను నేను. ఉప్పు పసుపు వేసేసుకుని చక్కగా మూత పెట్టి కుక్కర్లో ఉడికించేసుకోవడమే. కుక్కర్లో ఉడికాక ఆనపకాయ ఎలా కట్ చేసుకోవాలి సైజ్ అనేది మీ ఇష్టం. కొంతమంది పెద్ద ముక్కలు ఇష్టపడతారు, కొంతమంది చిన్న ముక్కలు ఇష్టపడతారు. నాకు ఆ పూటకి ఎలా తినాలనిపిస్తే అలా చేస్తూ ఉంటాను. ఇంక ఇందులో అయితే చక్కగా మజ్జిగలో శనగపిండి మాత్రమే కలిపేసి కొంచెం పలుచగా చేసుకుని ఉడికిన ముక్కల్లో వేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇందులో మీరు కావాలంటే పైనుంచి గ్రీన్ లీఫీ వెజిటేబుల్ ఏదైనా కూడా వేసుకుని చేసుకోవచ్చు. రెసిపీ అయితే చాలా సింపుల్ అండి. అయితే నెట్ ఇష్యూ ఏంటంటే పెరుగు మరీ పుల్లగా ఉండకూడదు, కానీ కొంచెం పుల్లగా ఉండాలి. చేదు మాత్రం లేకుండా ఖచ్చితంగా చూసుకోండి. చాలామంది బాగా పులిసిపోయిన మజ్జిగతో చేస్తారు, అలా చేసుకోవద్దండి. కొంచెం పులిసినది లేదు ఫ్రెష్ పెరుగుతో చేసుకుంటేనే చాలా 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 టేస్టీగా ఉంటుంది మజ్జిగ పులుసు అయితే. అయితే శనగపిండి ఉడకాలి కాబట్టి శనగపిండి ఉడికే వరకు కొంచెం వెయిట్ చేయండి. అప్పుడు శనగపిండి ఉడికాక పైనుంచి పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు మాకు ఎక్స్ట్రా ఆయిల్ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, లేదంటే నెయ్యితో కూడా పోపు వేసుకోవచ్చు. నెయ్యి కనుక మజ్జిగ పులుసుకి మజ్జిగ చారుకి తగిలితే దాని టేస్ట్ అయితే 100 టైమ్స్ ఎన్హాన్స్ అవుతుందండి. సో ఇంకా పైనుంచి కొత్తిమీర కరివేపాకు కూడా చల్లేసుకుని ఇదే ఇప్పుడే మీరు కావాలంటే పోపు వేసేసుకోవచ్చు. మజ్జిగ చక్కగా ఉడికాక శనగపిండి ఉడికాక మాత్రమే వేసుకున్నారంటే ఇంక ఇది అన్నంలో కలుపుకున్న రైతాలా తిన్నా కానీ సూపర్ ఉంటుందండి.